The goat release తరువాత ఇంకా ఒక్క సినిమా మాత్రమే చేస్తాను అని చెప్పారు కోలీవుడ్ స్టార్ హీరో విజయ్. ఆ సినిమా ఏ దర్శకుడితో అన్న విషయంలో మాత్రం క్లారిటీ వచ్చేసింది. అంతేకాదండోయ్, ఆ సినిమా జానర్ విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నారు మేకర్స్.
కోలీవుడ్ స్టార్ విజయ్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించిన టాక్ దాదాపు పదేళ్లుగా నడుస్తోంది. సోషల్ సర్వీస్లో ఎప్పుడూ ముందుండే విజయ్ తప్పకుండా రాజకీయాల్లోకి వస్తారని ముందు నుంచే ప్రిపేర్ అవుతున్నారు ఫ్యాన్స్. అనుకున్నట్టుగానే రాజకీయ అరంగేట్రంపై అధికారిక ప్రకటన చేశారు దళపతి. ప్రెజెంట్ వెంకట్ ప్రభు దర్శకత్వంలో the greatest of all times సినిమాలో నటిస్తున్న విజయ్ ఆ తర్వాత మరో సినిమా మాత్రమే చేస్తా అన్నారు. దీంతో ఆ ఒక్క సినిమా ఏంటి, ఎవరు డైరెక్ట్ చేస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది. లిస్ట్లో చాలా మంది దర్శకుల పేర్లు వినిపించాయి. ఫైనల్ గా హెచ్ వినోద్ దర్శకత్వంలో చివరి సినిమా చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు విజయ్. అయితే దళపతి తన చివరి సినిమాను పొలిటికల్ కెరీర్ కు ఉపయోగపడేలా పొలిటికల్ థ్రిల్లర్ జాన్రాలో ప్లాన్ చేస్తారన్న టాక్ వినిపించింది. ఈ వార్తలపై కూడా క్లారిటీ ఇచ్చారు వినోద్. విజయ్ లాస్ట్ మూవీని అభిమానుల కోసమే రూపొందిస్తున్నామని, ఆ సినిమా పక్కా విజయ్ మార్క్ కమర్షియల్ ఎంటర్టైనర్ గానే ఉంటుందని క్లారిటీ ఇచ్చారు. పొలిటికల్ టచ్ ఉన్నా పూర్తి స్థాయి పొలిటికల్ సినిమా అయితే కాదు అన్నారు దర్శకుడు హెచ్ వినోద్.